చేస్తున్నా మరొక స్పెషల్ ఐటమ్ కింద కేవలం టూ డబల్ నైన్ టూ తొంభై తొమ్మిది రూపాయలు ఇచ్చే స్పెషల్ ఐటమ్ అండి ఎవరు మిస్ చేసుకోవద్దు ఛాన్స్ ఐటమ్ అమ్మండి మర్చిపోండి మళ్ళీ రిపీట్ అడగద్దు మళ్ళీ రిపీట్ రాదు వచ్చిన మనకి రేట్కి ఇవ్వలేదు సార్ ఛాన్స్ ఐటమ్ అంటే ఛాన్స్ డిజిటల్ వర్షం డిజిటల్ వర్షం ఈ ఐటమ్ కనుక మీరు మన దగ్గర నుంచి తీసుకెళ్తే ఇంట్లో కాసుల వర్షం నెక్స్ట్ మరొక స్పెషల్ అండి ఈ మోడల్ అలానే ఉంటుంది సూపర్ సార్ అంటారు చూడండి చాలా డిస్టర్ బోర్డర్ చాలా ఎక్స్పెషల్ చాలా స్పెషల్ గా న్యూ గా ఉంది చూసే వాళ్ళకి మాత్రము చూడండి చాలా సెపరేట్ గా డిజిటల్ కొత్తగా ఉంది సో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ ఎవరైనా మిస్ చేసుకుంటారో మిస్ చేసుకుంటే మీ బ్యాడ్ లక్ మనం అయితే చేసేది ఏం లేదు ఎందుకంటే చాలా చాలా స్పెషల్ ఐటమ్ అనిపిస్తుంది నాకు కూడా సార్ చెప్పాను కదా మల్మల్ లో ఒక స్పెషల్ ఐటమ్ వచ్చిందని స్పెషల్ ఐటమ్ మల్మల్ కాటన్ లో స్పెషల్ డిజైన్ సో మాల్మల్ కాటన్ మనకి వచ్చేసరికి స్పెషల్ గా ఉంటుంది కాటన్ లోకి ఇందులో కూడా ఒక స్పెషల్ డిజైన్ వెల్కమ్ టు మీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఓకే సార్ మన షాప్ అడ్రస్ వచ్చేసి కొత్తగా చూసేవాళ్ళు చెప్తున్నాండి గుంటూరు లో ఉంటుంది గుంటూరు సిటీ మార్కెట్ షాప్ నంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు ఈ రోజు మస్తు జబర్దస్త్ స్పెషల్ కలెక్షన్ తో మీకోసం మండే స్పెషల్ వీడియో అండి సో ఎవరు మిస్ చేయకండి మంచి మంచి ఐటమ్స్ ఈ రోజు అయితే స్పెషల్ పానీపూరి శారీస్ హిప్ బెల్ట్ శారీస్ అట్లాగే మగ్గం వర్క్ స్పెషల్ శారీస్ ఓకే సార్ నెక్స్ట్ వచ్చేసి కాటన్ లో ఒక సూపర్ వెరైటీ ఇస్తున్నాను ఇంకా ఒక కొత్త వెరైటీ వచ్చిందండి అంట అది కూడా చాలా బాగుంది బ్లాక్ అండ్ వైట్ లో కూడా ఇంకోటి ప్రైస్ లో ఉంది సో ఇవన్నీ కూడా ఈ స్పెషల్ వీడియోలో ఉంటాయి సో ఎవరు మిస్ అవద్దు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి పోదాం ఓకే సార్ సో ఫస్ట్ కలెక్షన్ అండి మంది కస్టమర్ రిపీట్ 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 గా అడుగుతున్నాయి స్పెషల్ డిజైన్ అండి కలర్ క్లాస్ చాలా మంది అడుగుతా ఉంటారు అన్న మెత్తటి చీరలు కావాలన్నా కట్టుకుంటే మెత్తగా ఉండాలంటారు కదా అలాంటి మెత్తటి శారీస్ అండి ఓకే ఉంటుంది కలెక్షన్ పానీపూరి స్పెషల్ డిజైన్ కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఎక్సలెంట్ కలెక్షన్ ఎవరు మిస్ అయితే సో మోస్ట్ వాంటెడ్ కలెక్షన్ అనమాట రీసెలర్స్ అయితే పళ్ళు బ్లౌజ్ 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 మీద అన్నీ డిజైన్ వచ్చింది గమనించండి చాలా స్పెషల్ గా ఉంటుంది మీరు గమనించినట్టు ఇది పానీపూరి అంటారు చాలా స్పెషల్ డిజైన్ కలర్ మ్యాచింగ్ కూడా అబ్దిరిపోతుంది స్పెషల్ మ్యాచ్ ఎనిమిది రంగులు రాయల్ బ్లూ హావీ బ్లూ గ్రీన్ సూపర్ ఉంటుంది కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ ఎయిట్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలండి ఓకే సో మస్ట్ జబర్దస్త్ ఐటమ్ ఇది మటుకి మిస్ చేసుకోవద్దు మంచి ప్రాఫిట్ వస్తుంది సమ్మర్ స్టార్ట్ అయింది కదా కాటన్ శారీస్ కి అంత గిరాకీ ఉంటుంది అంటే మెత్తడి చీరలు కూడా అంతే గిరాకీ ఉంటుంది సో ఎవరు మిస్ చేసుకోవద్దు మంచి ప్రాఫిట్ వస్తుంది నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లో వెళ్ళిపోతాం షూర్ సార్ కోసం మళ్ళీ ఇక్కత్ కాటన్ రీస్టాక్ అయిపోయింది ఓకే సార్ మేము కూడా వెయిటింగ్ స్టాక్ ఏ దొరకడం లేదు చాలా చాలా డిమాండ్ ఉంది ఐటెం వచ్చేసరికి సో ఇక్కత్ కాటన్ కొత్తగా చూసే వాళ్ళకైతే కొత్తగా అనిపించచ్చు పాత వాళ్ళకైతే సుపరిచితం అంటే లాభం పొందిన ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు కొత్త వాళ్ళు మీరు మన దగ్గర పర్చేజ్ చేసినా కూడా మీకు అంతే లాభం వస్తుంది సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఒక బండి లో థర్టీ శారీస్ ఉంటాయి ఒక బండిల్లో సో మరి మరికి బండిల్ వచ్చేసరికి ముప్పై చీరలు ముప్పై రకాల ముప్పై వెరైటీస్ ఉంటాయి సో ఈ ముప్పై డిజైన్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఇట్లా బండిల్ టు బండిల్ అంటే ఇట్లా బండిల్ టు బండిల్ సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్నాము ఛాన్స్ ప్రైస్ కేవలం వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే మాత్రమే స్పెషల్ ఛాన్స్ ప్రైస్ అనేది సో మాకు బండిలో తండ్రి హాఫ్ బండిల్ చాలు అన్న వాళ్ళకి మాత్రం నూట ముప్పై రూపాయలు హాఫ్ బండి తీసుకున్న వాళ్ళకి ఫుల్ బండిల్ తీసుకుంటే మాత్రం నూట ఇరవై ఐదు రూపాయలు స్పెషల్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు దీంట్లో వచ్చేసి డిజైన్స్ ఎలా ఉంటాయి మోడల్స్ ఎలా ఉంటాయి ఇప్పుడు మీకు జస్ట్ ఒక టెన్ శారీస్ మీకు డెమో ఇస్ చేస్తాను లోపలి థర్టీ సారీ చూపించారు కదా అన్న అని డౌట్ వస్తే టెన్ శారీస్ మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను షూర్ సార్ చూసారు కదా దీంట్లో ఒక టెన్ శారీస్ ఎలా ఉంటాయి ఏంటనే మీకు డెమో చూపిస్తారా ఓకే సార్ సో సమ్ డిజైన్స్ మీకు లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది డిజైన్స్ అనేది ఓ చేయండి ఆల్మోస్ట్ మనకి కొత్త డిజైన్స్ అలా ఉంటాయి అనమాట ప్యూర్ కాటన్ ఉంటుంది ప్యూర్ కాటన్ వస్తుంది కాబట్టి వితౌట్ బ్లౌజ్ ఆల్మోస్ట్ మన అయితే వెళ్ళి నోటెడ్ కలెక్షన్ అండి సో కొత్త వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కానీ అన్ని కూడా బ్యూటిఫుల్ గా ఉంటాయి సారీస్ మంచి లాభాలు వస్తాయి లాభం వస్తుంది ఎవరు మిస్ చేసుకోవద్దు బండిల్ టు బండిల్ సార్ బండిల్ టు బండిల్ తీసుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది లేదు ఒక ఫిఫ్టీ శారీస్ చాలు అనుకుంటే వన్ థర్టీ రూపీస్ పడుతుంది సో ఒకసారి తీసుకోవాలని డిసైడ్ అయినప్పుడు బండిలే సేఫ్ అండి ఎందుకంటే ఈజీగా సోల్డ్ అవుట్ అయితే ఇంటి దగ్గర మాత్రం డిజైన్స్ ఇలా వస్తాయండి జస్ట్ మీకు డెమో కోసం అంటే బండిలో ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒక టెన్ శారీస్ కూడా మీకు చూపించా డిజైన్స్ మోడల్స్ ఎలా ఉంటాయి సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం షూర్ సార్ సో బ్లాక్ అండ్ వైట్ మనకి ఒకసారి డోలా మళ్ళీ వచ్చేసరికి మనందరూ అడుగుతున్నటువంటి కలెక్షన్ అనమాట ఈ డిజైన్ కి మంచి కూడా ఉంది కూడా చూపిస్తాను టూ డిజైన్స్ రీస్టాక్ ఫస్ట్ డిజైన్స్ అయితే ఐటమ్ కోసం ఎందుకంటే చాలా బాగుంటుంది ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చి మనకి ఇచ్చిన మంచి గుడ్ రివ్యూ ఏంటంటే అన్నా ఈ శారీస్ మేము లోనే ఫైవ్ హండ్రెడ్ కొన్నామన్నా అన్న అసలు ఎంత దారుణం అంటే అంత దారుణం హోల్సేల్లో ఎంత ప్రైస్ కి అమ్మితే అమ్ముకునే వాళ్ళు ఎలా అమ్ముతారు సో ఎక్కువ కొని మోసపోవద్దు మళ్ళీ చెప్తున్నాను ది బెస్ట్ షాప్ ఉంటుందండి హోల్సేల్ షాప్ గుంటూరులో సెల్ బాంబే డిస్కౌంట్ స్టోర్ సిటీ మార్కెట్ లో ఉంటుంది మంచి ప్రైసెస్ ఖచ్చితంగా మీకు దొరుకుతుంది షాప్ విజిట్ చేయండి మంచి మంచి మోడల్స్ నేను ఇస్తున్నాను కేవలం టూ డబల్ నైన్ నైన్ మాత్రమే చూడండి కంపారబుల్ ప్రైస్ లో మీకు ఎంత వేరియేషన్ వచ్చిందో స్పెషల్ హీ గోల్డ్ ఫ్లవర్స్ బ్లాక్ స్పెషల్ బ్లాక్ అండ్ ఐటమ్ నైన్ దీంట్లో వచ్చేసి ఇంకో డిజైన్ ఉంటుంది టూ డిజైన్స్ చూపిస్తాను ఒక బండి కలర్ సిక్స్ వస్తాయి పళ్ళు సేమ్ డిజైన్ ఇదే డిజైన్ మీకు ఆరు కలిపి ఒక కట్ట లాగా వస్తుంది ఆరు కలిపి ఒక బండిల్ వస్తుంది దీంట్లో సెకండ్ డిజైన్ కూడా మీకు ఒకసారి చూపిస్తుంది యూనిఫామ్ అడుగుతున్నారు కదండి చాలా మంది యూనిఫామ్ అని గుళ్ళో ఏదో సంథింగ్ అని అట్లా ఇది ఒక స్పెషల్ కలర్ ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది బ్లాక్ కూడా చూపించిన అంటే ఏమో సరే మిగతా ఏమైనా కావాలంటే బ్లాక్ కూడా బుక్ చేసుకోవచ్చు సో ఈ ఏర్కే వైలెట్ బాగా హైలైటెడ్ అయిన కలర్ అనమాట రియలీ నైస్ అండి ఇదంతా కూడా మనకి క్రోసెట్ డిజైన్ వస్తుంది వచ్చేసరికి బ్లౌజ్ అండి బ్లౌజ్ పైన స్పెషల్ ఏంటంటే కంటిన్యూగా ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది సారీ మొత్తం అసలు ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నానండి కేవలం స్పెషల్ ఈ యొక్క కలర్ అవైలబుల్ ఉందండి చాలా చాలా స్పెషల్ పళ్ళు మొత్తం టోటల్ గా శారీ మొత్తం త్రీ ఫార్టీ నైన్ ఇది కూడా ఒక బండిలో సిక్స్ అవైలబిలిటీ కేవలం రూపాయలు మాత్రమే సో మరొక స్పెషల్ ఐటమ్ కూడా మీకోసం ఓపెన్ చేస్తున్నాను నెక్స్ట్ మరొక స్పెషల్ అండి ఈ ఐటమ్ అలానే ఉంటుంది ఈ మోడల్ అలా ఉంటుంది ఈ ప్రైస్ కూడా మెస్మరైజింగ్ ఉంటుంది సూపర్ ఓపెన్ చేసాక వావ్ అంటారు అలాంటి మోడల్ ఇది రియల్లీ సో చాలా బాగుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్ సంథింగ్ స్పెషల్ ఉంది ఓకే బోర్డర్ డిఫరెంట్ ఉందండి స్పెషల్ ఏందంటే బార్డర్ చూడండి ఎస్ సార్ బార్డర్ చాలా ఎక్స్పెషల్లీ చాలా స్పెషల్ గా న్యూగా ఉంది చూసే వాళ్ళకి మాత్రము చూడండి చాలా స్పెషల్గా ఓ సపరేట్ గా డిజిటల్ ఇచ్చేసారు వెరీ నైస్ అండి బ్లౌజ్

అండ్ పీకాక్ గ్రీన్ మెయిన్ రెడ్ మ్యాచింగ్ వస్తుంది అద్భుతంగా ఉంటుంది మ్యాచింగ్ అయితే ఎయిట్ కలర్ స్పెషల్ కూడా అద్భుతంగా ఛాన్స్ మిస్ చేసుకోవద్దు మంచి ఛాన్స్ ఐటమ్ కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రం ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా ప్రతిదీ కాంట్రాస్ట్ వస్తుంది సో చూసారు కదా అద్భుతమైన ఐటమ్ ఇంకొక మరొక స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తాం అది కూడా అంతే ప్రైస్ ఎవరు మిస్ చేసుకోవద్దు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అమ్మండి మర్చిపోండి మళ్ళీ ఆ ప్రైస్ కి రాదు అలాంటి ఐటమ్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను చెప్పండి మరొక స్పెషల్ ఐటమ్ మీ ముందుకు అందజేస్తున్నాను వా అనిపించింది ఈ ఐటమ్ నేను చెప్పాక ప్రైస్ ఓకే సార్ చూడండి ఐటమ్ అయితే ప్యూర్ షిఫాన్ వస్తుంది ఐటమ్ వచ్చే శారీ అంతా కూడా కంపల్సరీగా విస్కస్ లైన్స్ వస్తాయి సారీ మొత్తం ఓవరాల్ అంతా కూడా మనకి ఒకసారి విస్కస్ లైన్స్ అనేది బార్డర్ నుంచి పై వరకు వస్తుంది అనమాట అది కూడా దగ్గర దగ్గరగా వచ్చినాయండి బ్రాడ్ గా దూరం దూరం కాకుండా చూడండి రియల్లీ నైస్ అండ్ ఇంకా స్పెషల్స్ ఉన్నాయి ఆ స్పెషల్స్ కూడా చూద్దాము బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ అండ్ బోర్డర్ వర్క్ బ్లౌజ్ అండి హిప్ బెల్ట్ హిప్ బెల్ట్ ఆల్సో కానీ ఈ స్పెషల్ ఐటమ్ మన సూరత్ బాంబే నుంచి నేనుస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ కింద కేవలం టూ డబల్ టూ తొంభై తొమ్మిది రూపాయలు అయితే స్పెషల్ ఐటమ్ అండి ఎవరు మిస్ చేసుకోవద్దు ఛాన్స్ ఐటమ్ అమ్మండి మర్చిపోండి మళ్ళీ రిపీట్ అడగద్దు మళ్ళీ రిపీట్ రాదు వచ్చిన మాది రేట్కి సార్ ఛాన్స్ ఐటమ్ అంటే ఛాన్స్ ఐటే సో దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చూసేద్దాము టూ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి దీంట్లో సిక్స్ కలర్ కూడా చాలా స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది త్రీ కలర్స్ సీ షేడ్ అండి పింక్ ఆనియన్ పింక్ కలర్స్ మ్యాచింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది గ్రీన్ ఆనియన్ బ్లూ చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది సిక్స్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఇది ఒక మరొక స్పెషల్ ఐటమ్ నెక్స్ట్ మీకు చూపిస్తున్న డిజిటల్ వర్షం డిజిటల్ వర్షం సూపర్ ఉంటుంది ఐటమ్ ఓకే సార్ ఐస్ కూడా అది కూడా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను మండే స్పెషల్ వీడియో అండి ఓకే సార్ అంతా కూడా సో ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోవద్దు మంచి ఐటమ్స్ మీకు అందిస్తున్నాను మన సూరత్ బాంబే నుంచి మీకు ఇచ్చే ప్రతి ఐటమ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి లాభం ఇచ్చే బయటకు వెళ్తుంది వన్ పీస్ కూడా ఆగదు అది మంది గ్యారంటీ ఒకసారి షాప్ విజిట్ చేయండి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది ఒకసారి షాప్ విజిట్ చేస్తే మీరు ఇంత ముందు విజిట్ చేసిన షాప్ అన్ని మర్చిపోతారు ఎందుకంటే మనం ఇచ్చే ప్రైసెస్ మనం ఇచ్చే మోడల్స్ రాజీ లేదు ఖచ్చితంగా ఉంటుంది మీకు మంచి మంచి ఐటమ్స్ ఖచ్చితంగా దొరుకుతాయి ఇక్కడ నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ మీకు ఓపెన్ చేస్తున్నాను

కంప్లీట్ కంప్లీట్ గ్లేజింగ్ చాలా గా ఈ డిజిటల్ వర్షం వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఫోర్ వన్ నైన్ ఫోర్ వన్ నైన్ పంతొమ్మిది రూపాయలకి అద్భుతంగా ఉంటుంది సో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు ఎందుకంటే రీసెల్లర్స్ స్కీమ్ మంచి లాభం వస్తుంది ఇంటి దగ్గర గానీ షాప్ లో గానీ అమ్ముకునే వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచ్ కూడా సూపర్ ఉంటుందండి రియల్లీ సార్ చాలా చాలా బాగుందండి డిజిటల్ వర్షం మాత్రం మిస్ కాకుండా ఖచ్చితంగా సెట్ చేసుకోండి అస్సలు మిస్ అవ్వద్దండి కేవలం ఫోర్ వన్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు ఇలాంటి క్లాస్ లో చాలా ఫస్ట్ గ్రీన్ కూడా మ్యాచ్ ఉంది సో ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ ఎవరైనా చేసేది ఏం లేదు ఎందుకంటే చాలా చాలా స్పెషల్ ఐటమ్ గా అనిపిస్తుంది నాకు కూడా కేవలం ప్రైస్ కూడా చాలా స్పెషల్ ప్రైస్ కదా కేవలం కలర్ స్పెషల్ సో ఈ అద్భుతాన్ని కూడా మిస్ చేసుకోవద్దు మీకైతే మంచిగా మంచిగా లాభం వస్తుంది సో మీకోసం చూపిస్తున్న మరొక ధూమ్ ధామ్ స్పెషల్ ఐటమ్ ఓకే కాటన్ ఒక స్పెషల్ ఐటమ్ రీస్టాక్ అయింది అది కూడా ఓపెన్ చేస్తున్నాను మల్మల్లో చాలా స్పెషల్ వెరైటీ వచ్చింది మల్మల్ లో చాలా బిగ్ బాడో చూపిస్తాను షూర్ సార్ మల్మల్ లో ఒక స్పెషల్ ఐటమ్ వచ్చిందని స్పెషల్ ఐటమ్ మల్మల్ కాటన్ లో స్పెషల్ డిజైన్ సో మల్మల్ కాటన్ వచ్చేసరికి స్పెషల్ గా ఉంటుంది కాటన్ లోకెల్లా ఇందులో కూడా ఒక స్పెషల్ డిజైన్ అయితే మనకి లాంచ్ అయ్యిందండి గమనించండి స్పెషల్ ఉంటుంది ఇది మనకి పళ్ళు షుబూరి షేడెడ్ అండ్ చెక్ మనకి బ్యాక్ గ్రౌండ్ అంతా చెక్స్ ఉన్నాయండి బోర్డర్ మీద పళ్ళు మీదే కాదు ఈ డిజిటల్ మనకి పీకాక్ బ్యాక్ సైడ్ కూడా చెక్స్ అనేది ఆల్ ఓవర్ కంటిన్యూ అయింది ఇట్లా నిలబడిన ఫుల్ ఫిగరు బ్లౌజ్ ఎట్లా వస్తుంది చాలా సంథింగ్ స్పెషల్ బ్లౌజ్ చాలా సూపర్ గా ఉంటుంది ఇది కూడా ఇస్తున్నాను మంచి స్పెషల్ ప్రైస్ కేవలం ఫోర్ అంటే నాలుగు రూపాయలకే ఒరిజినల్ మల్మల్ హెవీ బార్డర్ అండి షిబోరి బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపో ఇప్పుడైతే కలర్ చాట్ చూసేద్దాము సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచ్ ఓకే సార్ గ్రే కలర్ ఎల్లో వచ్చేసాం గ్రే అండి గ్రే కూడా చాలా బాగుంటుంది బ్లూ పీస్ కూడా ఆగదండి మంచి లాభం ఇచ్చే బయటకు పోతుంది మీ దగ్గర కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది మస్తు కలర్ మ్యాచింగ్ సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ పింక్ సో ఇది కూడా మంచి ఐటమ్ మీకు మంచి లాభం ఖచ్చితంగా వస్తుంది ఇప్పుడు చూపిస్తున్నాను మరొక స్పెషల్ వీడియోలో స్పెషల్ అట్రాక్షన్ ఐటమ్ సో ఎవరు మిస్ చేసుకోవద్దు సార్ నెక్స్ట్ సార్ నెక్స్ట్ కలెక్షన్ మీకు ఓకే సో వీడియోలోనే ఇది మనకి ధూమ్ డౌన్ స్పెషల్ ఐటమ్ అనమాట పల్లు ఉగాది స్పెషల్ ఎస్ సార్ శ్రీరామనవమి స్పెషల్ అనుకోండి నిజంగానే స్పెషల్ ఉంటుంది ఐటమ్ ఇది ఓకే సార్ ఎందుకంటే దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే ఓకే వర్క్ చూస్తే బ్లౌజ్ వర్క్ ఒక్కసారి వావు కాదు వావ్ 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 అని అంటూనే అంటే

పర్పుల్ అలానే మనకి కనకంబరం షేడ్ అండ్ మనకి ఒకసారికి స్కై బ్లూ అండ్ మనకి సంపంగి గ్రీన్ లెమన్ ఎల్లో కలర్ అండ్ వైలెట్ కలర్ అనమాట స్పెషల్ మ్యాచింగ్ అండి ఆరు రంగులు కేవలం టెన్ నైన్టీ నైన్ థౌసండ్ డబల్ నైన్ తొమ్మిది రూపాయలకి స్పెషల్ సారీ నెక్స్ట్ వీడియో మీకు కంప్లీట్ గా ఓకే సార్ నైటీస్ మ్యాచింగ్స్ ఇస్తా చాలా మంది అడుగుతున్నారు ఆ వీడియో చేయండి అని నెక్స్ట్ వచ్చేసి టాప్స్ లో త్రీ పీస్ సెట్స్ ఇస్తాను కూడా చాలా మంది అడుగుతున్నారు వీడియో చేయమని సో ప్లాజో సెట్స్ కూడా రిటైల్ వీడియో కూడా అందిస్తాను మీకోసం ఎందుకంటే చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు రిటైల్ వీడియో ప్లాజో సెట్స్ చేయండి అని కంపల్సరీగా మీకు అది కూడా అందిస్తాను ఇలాంటి మరి మోడల్స్ మరి వెరైటీస్ కావాలంటే మాక్సిమం ట్రై చేయండి షాప్ విజిట్ చేయడానికి ఎందుకంటే ఇక్కడ మీరు చూసినవి కాకుండా గోల్డెన్ వెరైటీస్ చూసుకోవచ్చు ఇక ఏది నచ్చితే అది కొంతమంది నెంబర్ కాల్ చేస్తున్నారు కాల్ చేసిన అవసరం లేదమ్మా అంటే మీకు డౌట్స్ ఇబ్బంది ఉంటే కాల్ చేయండి జస్ట్ మీ ఆర్డర్ ని ప్లేస్ చేయండి మీకు యూట్యూబ్ లో వీడియో కింద నెంబర్ వస్తుంది ఆన్లైన్ ఆర్డర్ అని ఆ నెంబర్ కి మీ ఆర్డర్ ప్లేస్ చేయండి మీకు ఏదైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అట్లాగే షాప్ వచ్చేవాళ్ళు కూడా స్క్రీన్ షాట్స్ తీసుకోండి రండి అట్లా ఈజీగా ఉంటుంది మాకు ఐటమ్ తీసి వచ్చి మూడు వందలు ఏదో చూపించా ఉన్నా చూపించా అంటే మా టోటల్ కన్ఫ్యూజ్ సో అర్థమవుతుంది కదా మరి మంచి వెరైటీస్ మోడల్స్ కావాలంటే మన షాప్ విజిట్ చేయండి ఆన్లైన్ లో ఈజీగా చూసుకోండి ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి సో మరొక మంచి స్పెషల్ వీడియోతో మరొక మంచి స్పెషల్ వీడియోతో స్పెషల్ ఆఫర్స్ తో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తూనే ఉందాం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు థ్యాంక్ సార్